Egg curry. Egg కర్రీకి కావాల్సిన పదార్థాలు: 3 ఎగ్స్, టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్. ఇప్పుడు తయారు చేసే విధానం నేర్చుకుందాము. ఉడికించిన ఎగ్ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకుందాము. టమాటోల్ని సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకుందాం. అందులోనే ఉడికించిన ఎగ్ కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. అందులోనే ఇప్పుడు ఉల్లి ముక్కల్ని వేసి ఫ్రై చేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుందాము. పసుపు వేసి వేగనిద్దాం కాసేపు. తర్వాత పచ్చిమిర్చి వేసి 2 నిమిషాలు వేగనిద్దాం. దాని తర్వాత కారం వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు టమాటో ముక్కలు వేసి కలుపుకుందాము. టమాటో ముక్కలు సగం ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి వేసి మళ్ళీ ఫ్రై చేసుకుందాం.
దాని తర్వాత తగినంత వాటర్ వేసి ఉడకనిద్దాం కొంచెం సేపు. దాని తర్వాత కొత్తిమీర వేసాము. కొత్తిమీర వేసేసి మనం కట్ చేసుకున్న ఉడికించిన కోడిగుడ్లను వేసేసాం. వేసి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. వేడి వేడి Egg curry ready.